విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక. శక్తి శక్తి సూచిక యుక్తి యుక్తి పాచిక సహస్ర సూర్య సాగరాలు ఒక్కటైన కదలిక. ఏకవీర శూర క్రూర కుమార నిరంకుశంగా దూకుతున్న దానవేశ్వర. రక్తధార చోర ఘోర అఘోర కర్కశంగా రేగుతున్న కాల కింకర. రావణ జయ జయ శత్రు శాసన జయ జయ రావణ జయ జయ సింహాసన.
జై బోలో శంకర్ భగవాన్ కే. లంకా దిపుడను రవాణసురుడను శంకర భక్త కలంక చరిత్రుడా.
లంకాదిపుడను రవాణసురుడను శంకర భక్తవలంక చరిత్రుడా.
లంకా దిపుడను రవాణ సూరుడ శంకర భక్త కలంక చరిత్రుడా.
లంకాదిపుడను రవాణసురుడను శంకర భక్తవలంక చరిత్రుడా.
జంకలేక రవిచంద్ర వాసులను
ఇంకలేక రవిచంద్ర వాసులను
జంకలేక రవిచంద్ర వాసులను
ఇంకలేక రవిచంద్ర వాసులను
బింక మనకని శంకతనుంటిరా.
ఇంక మనసు నిశంకతనుంటిరా.
బింక మనకని శంకతనుంటిరా.
ఇంక మనసు నిశంకతనుంటిరా.
లంకా దిపుడను రవాణ సురుడను శంకర భక్త కలంక చరిత్రుడా.
లంకాదిపుడను రవాణసురుడను శంకర భక్తవలంక చరిత్రుడా.
భార్యలు 20,000 పుత్రులు.
భార్యలు 20,000 పుత్రులు.
భార్యలు 20,000 పుత్రులు.
భార్యలు 20,000 పుత్రులు.
శౌర్యవంతు లక్షలు 10,000.
శౌర్యవంతు లక్షలు 10,000.
శౌర్యవంతు లక్షలు 10,000.
శౌర్యవంతు లక్షలు 10,000.
కార్య సాధకులు ధైర్యవంతులు.
కార్య సాధకులు ధైర్య మధుర్య.
కార్య సాధకులు ధైర్యవంతులు.
కార్య సాధకులు ధైర్యవంతులు.
మాధుర్య శరీరులు ఆర్య సమతులు.
మాధుర్య శరీరులు ఆర్య సమతులు.
మాధుర్య శరీరులు ఆర్య సమతులు.
మాధుర్య శరీరులు ఆర్య సమతులు.
లంకాధిపుడను రవాణ సురుడను.
ఆదిపుడను రవాణసురుడను
శంకర భక్త కలంక చరిత్రుడా.
శంకర భక్త కలంక చరిత్రుడ.
శంకర భక్త కలంక చరిత్రుడా.
శంకర భక్త వలంక చరిత్రుడ.
మణివలు మునివనువలు లెక్కింపగా.
మనుమలు ముని మనుమలు లెక్కింపగా.
మనువలు ముని మనువలు లెక్కింపగా.
మనుమలు ముని మనుమలు లెక్కింపగా.
వనజాక్షున కైవిన సౌఖ్యంబ.
వనజాసునకైనను శక్యంబ.
వనజాక్షున కైవిన సౌఖ్యంబ.
వనజాక్షునకై విన శక్యంబ.
ధనపతి పుష్పము కనుగొంటినిలా.
కన్నను ఘన సంపన్నుడా.
గణపతి పుష్పము కనుగొంటిని రా గణపతి కన్నను గణ సంపన్నుడా.
నుడ ధనపతి పుష్పము కనుగొంటినిలా ధనపతి కన్నను ఘన సంపన్నుడా.
గణపతి పుష్పము కనుగొంటిని రా ధనపతి కన్నను గణ సంపన్నుడా.
నుడలంక దిపుడను రవాణసురుడను శంకర భక్త కలంక చరిత్రుడా.
లంకాధిపుడను రవాణసురుడను శంకర భక్త కలంక చరిత్రుడా.
నారాయణ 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 నారాయణ.
నారద మహర్షుల వారికి ప్రణామములు.
ఏమి లేదు మనవడా, అటు దారి వెంట పోతుంటూ నేను చూసిపోదామని వచ్చి తిని. అది మరి
ఏమయ్యా నారద, సంకోచించుచుంటివేలా?
మరి మీకు పత్రిక వచ్చి ఉండనా? మిథిలాపురంలో జనక మహారాజు ఇంట సీతాదేవిది స్వయంవరం జరుగుతున్నది. మీకు పత్రిక వచ్చినదో లేదో అని సంకోచించింది.
ఒరే సేవక, ఏమిరా మిథిలాపురమున జనక మహారాజు గారింటిలో సీత స్వయంవరము జరుగుతున్నదంట, మనకు పత్రిక వచ్చి ఉన్నదా?
రాలేదు మహారాజా, రాలేదు మనకు.
ఆహా, జనక మహారాజు ఎంతటి గర్వముతో ఈ లంకాధీశుడైన రావణునికే పత్రిక పంపకుండా ఉండనా? అయినను వదిలిపెట్టను. సీతా స్వయంవరములకు వెళ్ళి సీతను పరిణయమాడిన లంకకు తీసుకొని వచ్చేదగాక. అది లాస్ట్కు.